Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే బావ పెళ్లి సిరీస్ అని లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నానండి. ఇవాళ ఒక వీడియో అప్లోడ్ చేశాను. అందులోదైతే హాఫ్ పార్ట్ అనమాట. షార్ట్ అప్లోడ్ చేస్తున్నాను. ముందు రోజు అయితే వెళ్ళాము. అంటే పెళ్లి కొడుకుని చేసే ముందు రోజు వెళ్ళాము. ముందు రోజు అంతా డెకరేషన్ చేస్తున్నారు. పక్క రోజు పెళ్లి కొడుకుని చేయడం కాబట్టి ముందు రోజు హాల్ అంతా ఇలాగా డెకరేషన్ అయితే చేస్తున్నారు. ఇదంతా అయిపోయాక ఇంకా నెక్స్ట్ డే అయితే పందిరాట ముహూర్తం అనమాట. ఫస్ట్ అయితే పందిరాట, నెక్స్ట్ వెంటనే పెళ్లి కొడుకుని చేయడము. పందిరాట అయితే 6:37 ఆ టైంకి, ముహూర్తం మర్చిపోయాను. అది పెళ్లి కొడుకుని చేయడం అయితే 9కి. ఇంకా అందుకని ముందే డెకరేట్ చేసేస్తున్నారు. పందిరాట అయిపోయాక పెళ్లి కొడుకుని చేసేది. నేను పందిరాట వరకు అయితే వీడియో అప్లోడ్ చేశాను. అదొకసారి ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. కింద ఛానల్ నేమ్ కింద ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూడండి. మీకు గనక మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కమెంట్ చేయడం మర్చిపోకండి. ఇదంతా మొత్తం ఇదంతా హాల్ అంతా నీట్గా డెకరేట్ చేయడం అయిపోయాక ఇంకా నెక్స్ట్ అయితే పందిరాట ముహూర్తం అనమాట. నెక్స్ట్ డే వీడియో కూడా షార్ట్ కూడా ఇందులో అప్లోడ్ చేశాను. ఇదంతా వచ్చేసి గుమ్మాల డెకరేషన్. గుమ్మాలు కూడా వాళ్ళు నీట్గా డెకరేట్ చేస్తారనమాట. చాలా నీట్గా డెకరేట్ చేస్తారు. ఇంకా పందిరాట అయితే పాతేసామన్నమాట. చూడండి. ఇంకా అందులో నవధాన్యాలు ఇవన్నీ వేసి ముందైతే గణపతికి పూజ చేసి పసుపు గణపతికి పూజ చేసి ఇంకా అందరం అయితే పూజ అంతా అయిపోయాక రాట అయితే అందరు కలిపి పాతేశారు. చాలా బాగా జరిగిందండి. మొత్తం అందరూ కూడా చాలా బాగా దగ్గరుండి చేశారు. మా బావది అన్ని మొత్తం మా బావకి పెళ్ళికి సంబంధించినవన్నీ కూడా అందరూ దగ్గరుండి చాలా బాగా అయితే చేశారనమాట. ఇదంతా అయితే పందిరాట ముందనమాట. పసుపు ఫస్ట్ కొంచెము పసుపు అది రాసి పసుపు కొమ్ములు అవి కడతాం కదా ముందు. నేనైతే వెనకాల అప్లోడ్ చేస్తున్నాను. ఇది వెనకాల పెట్టాను, ముందుది పెట్టవలసింది వెనక్కి పెట్టాను అనమాట. ముందు ఇలా పసుపులన్నీ రాసి ఆ తర్వాత పందిరాట అయితే నిలబెడతారు కదా, అందరూ నవధాన్యాలు అవి వేసేసి ఇలాగ అందరు కూడా అందరి చేతుల మీద చాలా చక్కగా జరిగింది మొత్తం కార్యక్రమం అంతాను. Thank you guys for watching the video. Full video.